ఫస్ట్ తారీఖు.
ఫస్ట్ కావాలి.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఈరోజు వేస్తున్నా. గత టూ డేస్ నుంచి నాకు దగ్గర దగ్గర ఒక నూట యాభై కాల్స్ వచ్చినాయి సార్, వంద నుంచి నూట యాభై. మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసి?
పాల్సన్ వేసిన పది ఇరవై సార్లు.
వీళ్ళే ఇరవై సార్లు చేసిర్రు. ఏ ఊరు ప్రాపర్?
ఆదిలాబాద్.
ఆదిలాబాద్ జిల్లా నుంచి వీళ్ళు సిమ్లా మనాలి టూర్ వేరటి చలికాలం పిల్లలు పోయి రిటర్న్ టికెట్ బుక్ చేసుకోలేరు. వీడికి వచ్చి నాకు ఫోన్ చేస్తే మొత్తం ఆరుగురా, మిగతా నలుగురు
కారు వాళ్ళు రేపు వస్తారు.
రేపు ఏదైనా బండి ఉంటే నాకు ఫోన్ చేయమని పంపిస్తే ఇద్దరు వచ్చిర్రు. ప్లస్ ఇంకొక పిల్లాడు మెట్పల్లి ఏదో కంపెనీలో జాబ్ కోసం వచ్చిండట, జాబ్ వాడు మోసం చేసిండు పాపం ఆ పిల్లాడు కూడా. ముగ్గురిని ఇప్పుడు కార్లలో పంపిస్తున్నా. అయితే వీడియో ఎందుకు ఎత్తున్నా అంటే, ఏదైనా సంస్థకు సంక్షోభం రాగానే మిగతా సంస్థలన్నీ హుషారైపోతాయి, ఇమీడియట్లీ రేట్లు పెంచేస్తాయి. దోసుకోవడానికి సిద్ధంగా ఉన్న సంస్థలు. ఇప్పుడు నేను నిన్న ఆన్లైన్ మాధ్యమాలలో flight ticket Hyderabad to Delhi, Delhi to Hyderabad ఎంత ఉందని చెక్ చేస్తే ఎయిర్ ఆకాశ్ నలభై వేలు ఉంది, ఎయిర్ ఇండియా అరవై వేలు ఉంది. ఏది నార్మల్ టికెట్, జనరల్ టికెట్, అది బిజినెస్ క్లాస్ కూడా కాదు. బిజినెస్ క్లాస్ కూడా అంత రేటు ఉండదు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయల టికెట్ కూడా ఉంది. అంటే ఒక ఇండిగో ఫ్లైట్లకు వచ్చిన సంక్షోభం వల్ల ఇండిగో ఫ్లైట్లన్నీ రద్దు అయ్యేసరికి మిగతా ఏవైతే ఎయిర్లైన్స్ ఉన్నాయో అందరి ఆశపడని రేట్లు పెంచేసి ఇక దోసుకున్నాడు అంటే గిది. అడ్డగోలు రేట్లు చెప్తావు, అడ్డగోలు రేట్లు చెప్తావు నన్ను అడుగుతారు కదా. రెండు గంటల ప్రయాణానికి ఒక మనిషి హైదరాబాద్ దాకా ఢిల్లీ నుంచి పోవడానికి అరవై డెబ్బై వేలు ఒక్క మనిషి టికెట్. నాకు తెలిసి అమెరికాకు కూడా అంత టికెట్ ఉండదు, అరవై డెబ్బై వేలు. లోకల్ గంత రేట్లు తీసుకుంటారు. ఎంత అన్యాయం ఇది, దీన్ని ఓడి ప్రశ్నించాడు. ఎందుకు వీడియో ఎత్తున్నా అంటే నాకు పాపం చాలామంది ఫ్యామిలీస్, భార్యాభర్తలు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఫోన్లు చేసి, కానీ వాళ్ళు ఎంబడి లగేజ్ బాగుంది అన్నాక నేను అర్థం చెప్పాను. ఎందుకంటే లగేజ్ ఇప్పుడు వీళ్ళు అన్నయ్యలు వచ్చిర్రు, మీ బ్యాగులు చెక్ చేసినా గట్టిగా చెప్పు, ఏం వెళ్ళింది,
చెక్ చెక్ చేసి
రెండు
ఏం వెళ్ళినాయి బ్యాగు, బాటిల్ ఏం చేసినా నీకు ఇచ్చిందా?
రెండు బాటిల్స్ వెళ్ళినాయి, తీసుకున్నారు. ఇవ్వలే
వీళ్ళు రెండు బాటిల్ పెట్టుకొని వచ్చిర్రు, గుంజుకున్నా నేను దాగాని చెప్తున్నా. ఒక అట్లా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి మనం చేసే ఏమైనా పైసలు అడిగిందా?
లే
ఫ్రీ సర్వీస్. వీళ్ళు ఇక్కడ నాగిరి కూడా రాలే డైరెక్ట్, ఇక వేరే ఏరియా కాడ ఉండి ఫోన్ చేస్తే నేను స్కూటీ ఎక్కించుకపోయి ఇద్దరిని ఎక్కించుకొని వచ్చి స్కూటీ తీసుకుపోయి ఓ ఇట్లా ఉంటుంది.
ఇక్కడికి వచ్చి బైక్ మీద
అంటే మనం ఏం చేస్తామంటే ప్రతి మనిషి నేనైనా కానీ అవకాశవాదులం. ఇప్పుడు ఒక వస్తువు మార్కెట్లో అది దొరుకుతలే అంటే రేటు పెరుగుతుంది, దొరుకుతుందంటే వాడు పట్టించుకోడు. ఒక అట్లా ఇప్పుడు విమానయాన సంస్థలు కూడా అదే పని చేశారు, అందరు కలిసి రేట్లు పెంచేసారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి తెలియదా తప్పని అట్లా రేట్లు పెంచుడు? విమానశాఖ మంత్రి మన తెలుగు అయినా కదా, ఆయన కూడా తెలుసు కదా. అంత ఘోరమా? లక్ష రూపాయల టికెట్ ఉంటుంది భారతదేశంలో ఉన్న ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం పోవడానికి ఒక్క లక్ష రూపాయల టికెట్, ఎంత దారుణం.
ట్రైన్లు లేవు, ప్రత్యేక రైల్వేలే రైల్వేలు ఎత్తురు ప్రత్యేకంగా కొన్ని ఏరియాలకైతే. పర్షాన్ పర్షాన్ ఉన్నారు జనాలు. రైల్వే స్టేషన్లో ఎట్లున్నారు జనాలు?
బాగా జనాలు.
కుప్పలు కుప్పలు ఉన్నారు. ఎయిర్పోర్ట్లల్లో జనాలు ఫ్లైట్ క్యాన్సిల్ అయిన వాళ్ళు గొడవ గొడవ చేస్తున్నారు. అంటే సామాన్యుడే ఇప్పుడు మిడిల్ క్లాస్ వాడు కూడా ఫ్లైట్లలో ఎక్కుతుండు కదా. ఇప్పుడు నేను మిడిల్ క్లాస్, ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు వందల సార్లు ఎక్కుంటా ఫ్లైట్. నేను ఫ్లైట్లో ఎందుకు ఎక్కుతా అంటే సోక్ కాదు నాకు ఫ్లైట్ ఎక్కువ. నన్ను నమ్మి ఎవరన్నా నాకు క్యాష్ ఇస్తారు ఇంటికాడ, ఆ క్యాష్ నేను ట్రైన్లో సేఫ్గా పట్టుకురాలేను. ఎందుకంటే ట్రైన్లో ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలి, నిద్రపోతాం. ఎవడో అత్తడు, చాయోడు అత్తడు, మిర్చోడు అత్తడు, బజ్జోడు అత్తడు, సమోసాడు అత్తడు. ఎంత రిజర్వేషన్ తీసుకున్నా ఎవడో ఆన్లైన్ పనిచేసేటోడో తాపకూడో అన్న రైస్ తింటారు అదే వచ్చి లేపుతారు. ఫోన్లు పోతాయి, పైసలు. ఒకసారి అయితే నాయి ఆరు వేల షూ ఎత్తుకపోయారు, కొత్త షూ. ఒక అట్లా ఉంటుంది. అదే నువ్వు ఫ్లైట్ అనుకో, బ్యాగ్ ఆడ వారేసినామంటే మళ్ళీ మనమే ముట్టాలి, ఇంకోటి ముట్టనే ముట్టాడు బ్యాగ్. అన్ని సీసీ కెమెరాలు ఉంటాయి, అంత చెకింగ్ ఉంటుంది. ఈజీగా ఐదు లక్షలు తీసుకురావచ్చు ఫ్లైట్లో. ఇంకో దేదే ఇంకో దేదే పైలే తాగుడతాము, చాయ్ మంచిగా ఉంటుంది. అవు అందుకోసమే మనం ఎవరన్నా దందా చేసుకునేటోడు ఏదైనా వస్తువు పది రూపాయలు ఎక్కువ చెప్పంగానే మనం బాగా ఫీల్ అవుతాం. ఇప్పుడు ఇదైతే ఆన్లైన్లో మీరు ఇప్పుడు కూడా టికెట్ కొట్టి చూడుర్రి, ఢిల్లీ టు హైదరాబాద్ ఎంత రేటు ఉందో మీకు తెలుసు. నేను నా జీవితకాలంలో ఫ్లైట్ టికెట్ అంత రేట్ ఇప్పుడే చూసిన ఫస్ట్ టైం.
నిన్న నేను చూసినాను, అరవై వేలు ఉంది.
అరవై వేలు
అరవై వేలు.
ఒక మనిషికి అరవై వేలు, అర్ధ తులం బంగారం.
అరవై వేలు.
గట్ల వసూలు చేస్తారు. అసలు కామన్ మ్యాన్ ఎంత ఇబ్బంది పెడితే అనేది దాన్ని అనుభవించినానికి అర్థమవుతుంది, చెప్తే అర్థం కాదు. ఒకేసారి ఏమన్నా తప్పుగా మాట్లాడితే మళ్ళొకసారి అందరికీ సారీ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.